Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ రెండిట్లో ఒకటి తాకు, నీ గురించి నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక రెండు పువ్వులను చూపిస్తున్నారండి. ఈ రెండు పువ్వులు తాకి మీరు ఇది వినగలుగుతున్నారంటే తప్పకుండా మీరు అదృష్టవంతులు లెక్కండి. తల్లి, నీ జీవితాన్ని ఆనందంగా జీవించడానికి అతి ఆలోచనలు చేయకు. అతి ఆలోచనలు అవే ఇప్పుడు ఏం చేయాలి అని మాత్రమే ఆలోచించి జీవిస్తే నువ్వు ఏదో జీవించావు అనేలా కాకుండా సంతోషంగా జీవిస్తావు బిడ్డ. ఈరోజు కష్టపడ్డా రేపటికి అంతా మారుతుంది అనేదే నమ్మకం. మారకపోయినా ఆ పరిస్థితులకు అనుకూలంగా మారితే నీకే మంచిది తల్లి. నువ్వు నవ్వే నవ్వు ఈ సంతోషానికి మారుపేరు బిడ్డ. ఎవరు కూడా నవ్వుతూ పుట్టరు, కానీ జీవితంలో నవ్వుతూ ఉండాలనే దాని జీవిత సారాంశం. నీకు అదృష్టం ఉంటే కానీ ఈ పువ్వులను తాకాలి అని నీకు రాసిపెట్టి ఉంది కాబట్టి వీటిని పట్టుకోగలుగుతున్నావు. చాలా రోజుల నుంచి ఇది తప్ప కరెక్టా అని అడుగుతూనే ఉన్నావు కదా. చెయ్యి బిడ్డ, చెయ్యి. నీకు నచ్చిన విధంగా నచ్చినట్లు చెయ్యి. అంతా మంచే జరుగుతుంది అని నమ్మకంతో చెయ్యి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ పువ్వును తాకావో అప్పుడే నీకు మంచి కాలం ఆరంభమైంది. ఇక దేనికి కూడా నువ్వు ఒక వసకనవసరం లేదు. పూజకు ఉపయోగించే పుష్పాలను తాకినావు అంటే నీకు దైవబలం, దైవానుగ్రహం ఉందనే కదా. కాబట్టి నువ్వు కోరుకొనే నీ జీవితాన్ని పొందుతావు. నీ కోరికలు ఏదైనా సరే తప్పక నెరవేరుతాయి. నీకు ఎవరైనా సరే ద్రోహం చేయాలని చూస్తే వాళ్ళకి బుద్ధి చెప్పే సమయం వచ్చేసింది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా కృషిని కోల్పోవద్దు. ఈ పుష్పాల తాకిన నువ్వు తుఫానులాగా మంచి నీకు వచ్చేస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకో, రాని వాటి గురించి, నీకు చెందని వాటి గురించి ఎప్పుడూ ఆలోచించకు. నీకు రావాలని ఉంటే తప్పక వస్తాయి. నీ ఆశ నెరవేరుతుంది అంటే నెరవేరుతుంది. నువ్వు చేసే వాటి అన్నిటికీ ఫలితం అనేది ఉంటుంది. దిగులు పడకుండా నువ్వు చేయాల్సిన పనులు చెయ్యి. చేస్తే ఏమవుతుందో, చేయకపోతే ఏమవుతుందో, చేస్తే పాడైపోతుందో, ఇట్లాంటి ఆలోచనలు వద్దు. నువ్వు ఏదైతే ఎదురు చూస్తావో అది నీకు దక్కుతుంది.
నువ్వు తాకిందల్లా బంగారం అవుతుంది. నీకు అనుకూలమైనవన్నీ నెరవేరుతాయి. నువ్వు ఇప్పుడు ఏ పువ్వునైతే తాకావో ఆ పువ్వుతో నాకు పూజ చెయ్యి. నీకు అంతా పూల వనంలా నీ జీవితాన్ని మారుస్తానమ్మా. నీకు భవిష్యత్తు గురించి ఆలోచన వద్దు. నీకు అంతా మంచే జరిపించే బాధ్యత నీ బాబా మీద, నా మీద ఉంది. నీకు అంతా సకల శుభాలు కల్పిస్తాను. నువ్వు నీ కుటుంబంలో ఆనందాన్ని పంచుతావు. ఈ పువ్వులలో పసుపు రంగు పువ్వులతో నాకు పూజ చేస్తే నీకు ఇంట్లో శుభకార్యాలు, శుభ ఫలితాలు దక్కుతాయి. నీకు ఎక్కువ శుభకార్యాలు జరుగుతాయి బిడ్డ. నువ్వు ఏదైతే నీ బిడ్డలకు పెళ్లి చేయాలి, మంచిగా ఇల్లు కట్టాలి, ఇంటి గృహప్రవేశాలు చేయాలి అని తలుస్తావో నాకు పసుపు రంగుల పువ్వులతో గురువారం రోజు పూజ చెయ్యి. అలాగే ఎరుపు రంగుల పువ్వులతో నాకు పూజ చేసినప్పుడు నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా సాధిస్తావు. నువ్వు కోరిక ఏదైనా సరే ఆ కోరిక అనేది తీరుతుంది. అంతేకాకుండా నీ కుటుంబంలో నీకు అందరూ నీకు ప్రేమ పంచుతారు. నువ్వు కూడా అందరినీ ప్రేమగా చూసుకుంటావు. నీ కుటుంబమే సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ ఎరుపు రంగు పువ్వులకున్న మహిమ నీకు సంతోషాన్ని అందిస్తుంది తల్లి. ఇతరులు నిన్ను దూషించిన, అసూయపడ్డా వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు నీ జీవితాన్ని ఎవ్వరూ బాగు చేయలేరు. కాబట్టి వాళ్ళని పట్టించుకోకుండా ఏది జరిగినా సరే నా బాబా చూసుకుంటారు, నాకు మంచైనా చెడైనా ఆయనే ఉన్నారు అని ఒక నమ్మకంతో నువ్వు నన్ను శరణ పొందావు కదా. ఇక నీకు ఎలాంటి దిగులు లేదు తల్లి. అంతా నీ బాబాని నేనే చూసుకుంటాను. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. పగ ప్రతీకారాలకు అస్సలు పోవద్దు. వాళ్ళు ఏదో అన్నారని నువ్వు కూడా వాదుకి వాళ్ళతో వాదనకనేది దిగి వాళ్ళకి ప్రతీకారం చూపించాలనే వితండవాద మాటలు కానీ ఎక్కువ వాళ్ళతో వాదించటాలు కానీ వద్దు. నీలో ఉన్న ఆ మంచి గుణమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. కాబట్టి ఈరోజు నీకుస్తున్న ఈ సాయి పలుకులను గుర్తుంచుకో. ఎవరి మీద పగ ప్రతీకాలకు పోకుండా, ఎవరు ఏది నిన్ను చెడు దూషించినా సరే కళ్ళు మూసుకొని అంతా నా బాబా నాకు మంచి చేస్తారులే అనుకో. ఏదైనా సరే నిన్ను బాధ పెట్టినా సరే వాళ్ళకి మంచే కోరుకో. ఆ మంచి కోరుకున్నప్పుడు నీకు భగవంతుడు మంచి చేస్తాడు. ఇది ఎప్పటికీ మరువవద్దు. ఎవరిని కూడా బాగుండకూడదు, నాశనమైపోవాలి ఇలాంటి మాటలు నీ నోటి నుంచి అస్సలు రాకూడదు తల్లి. ఇప్పుడు ఎలా అయితే నీ గుణం ఉందో ఈ గుణం చూసే నీ బాబా నీకు దగ్గరయ్యాను. కాబట్టి తప్పకుండా అలాంటి గుణాన్ని నువ్వు పెంచుకో, మరింతగా పెంచుకో. నీ బాబాని మరింత దగ్గర చేసుకో. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులు, ఎలాంటి దిగులు అవసరం లేదమ్మా. కాబట్టి ఈ సాయి పలుకులు నువ్వు గుర్తుంచుకొని ఆనందంగా జీవించు తల్లి. నీ కోరిక ఏదైనా సరే తీర్చే బాధ్యత నాది. కొద్దిగా ఆలస్యమైనా సరే కంగారు పడనవసరం లేదు. ఎలాంటి కోరికైనా సరే నువ్వు ఏదైతే అనుకున్నావో అది నీకు అనుకూలంగా, నీకు మంచిగా సంతోషాన్నిచ్చేదిగా నేను జరిపిస్తాను. కాబట్టి ఈ గురువాక్కులు నువ్వు గుర్తుంచుకొని నడుచుకో బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.